బీసీలు అన్ని రంగాల్లో రాణించాలి. బీసీలు అన్ని రంగాల్లోనూ రాణించాలని మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ మరియు బిసి ఐక్యవేదిక అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పల్లా మాలకొండరాయుడు, చీర్ల నాగార్జున యాదవ్లు తెలియజేశారు. ఆదివారం కనిగిరి పట్టణంలోని వెంకటేశ్వర స్వామి దేవస్థాన ప్రాంగణంలో బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో కార్తీక వనభోజన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యతోటే ఉన్నత స్థానాలను అలంకరించవచ్చని, అందరూ తమ పిల్లలను చక్కగా చదివించాలని సూచించారు. ఆర్థికంగా, రాజకీయంగా అభ్యున్నతి సాధించాలని, చట్టసభల్లో బీసీలకు ప్రాధాన్యత కల్పించేలా భూమిక పోషించాలని పేర్కొన్నారు. నియోజకవర్గంలోని ఆరు మండలాల నుంచి బీసీ కులాలతోపాటు అన్ని వర్గాల ప్రజలు కార్తీక వనభోజనాల కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేశారు. ఈ సందర్భంగా ఒంగోలు స్మైలీ మెగా ఈవెంట్ వారు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమం అందరినీ అలరించింది. ఈ కార్యక్రమంలో బిసి ఐక్యవేదిక నాయకులు పెన్నా వెంకటేశ్వర్లు, దేపూరి వెంకటేశ్వర్లు, చింతలపూడి తిరుపాలు, కూరాకు వెంకటేశ్వర్లు, ఉప్పలపాటి కొండయ్య, ఆవుల మండలం వెంకటేశ్వర్లు, బొప్పరాజు సుబ్బారావు, షేక్ బారాయిమాం, ఇండ్ల కోటేశ్వరరావు, చింతలపూడి వెంకటేశ్వర్లు, పొట్టేళ్ల మాలకొండయ్య, కనిగిరి మనోహర్ రావు, నూనె రామచంద్రయ్య, కొమ్మిరెడ్డి కొండయ్య, దివి నారాయణ, బత్తుల శ్రీను, నాగులూరి ప్రమీల, మితికల శ్రీను యాదవ్, ఇరపని సుబ్బారావు, గడ్డి నరసింహం, వీర్ల నరసింహ, చెరుకూరి నరసింహారావు, గోపిశెట్టి బాల చెన్నారావు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి.